రాళ్ళ కుప్పలు, రాళ్ళ దిన్నెలు అయితే ఉన్నాయన్నమాట. అసలు సన్న సన్నగా అసలు ఎట్లా ఉన్నాయంటే పొయ్యి అసలు ఒక క్రిస్టల్స్, వజ్రాలు, పాల వంచరాలు, అలాగే ఇట్లాంటి మంచి మంచి స్టోన్స్ మీద పోయి పడ్డట్టే ఉంది. నేను నడుచుకుంటూ వెళ్ళిపోతూనే ఉన్నా, అసలు కొన్ని రాళ్ళు కనపడతా ఉన్నాయి. రాళ్ళు అసలు కుప్పలు కుప్పలుగా కనపడుతూనే ఉన్నాయి రాళ్ళన్నీ కూడా. ఇట్లాంటి రాళ్ళు వెతుకుతున్నప్పుడు చాలా జాగ్రత్తగా వెతకాలి, ఎందుకంటే దగ్గర దగ్గరగా దొరుకుతున్నాయి కాబట్టి క్రిస్టల్స్. వీటిలో ఖచ్చితంగా వజ్రాలు దొరికే అవకాశం ఖచ్చితంగా అయితే ఉంటుందన్నమాట. రాళ్ళు చూడండి ఎలా ఉన్నాయో, కుప్పలు కుప్పలుగా ఆరబోసినట్టుగా ఉన్నాయి. ఇలాంటి రాళ్ళు వెతుకుతున్నప్పుడు మాత్రం చాలా చాలా జాగ్రత్తగా వెతకాలి. ఆ గీతలు చూడండి ఎలా ఉన్నాయో. ఆ గీతలు ఒక్కసారి వజ్రం మీద కూడా ఉంటాయి అట్లాంటి గీతలు. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మన వజ్రాల వేట అయితే కొనసాగుతుందన్నమాట. కారంపూడి అడవి ప్రాంతాల్లో అయితే కొనసాగుతుంది. చూస్తూనే ఉండండి. నా ఛానల్లో వజ్రాల గురించి, అలాగే రంగురాల గురించి, క్రిస్టల్స్ గురించి నాకు తెలిసిన కొంత సమాచారాన్ని అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, చూద్దాం. మనం కారంపూడి అడవి ప్రాంతాల్లో అయితే ఉన్నాం అనమాట. కారంపూడి నుంచి వినుకొండ వెళ్ళే రూట్లో సిమెంట్ ఫ్యాక్టరీ పక్కనే ఉన్న అడవి ప్రాంతాలు, బీడు భూములు, పొలాల్లో అయితే వెతుకుతున్నాము. చూద్దాం, అసలు ఈ ప్లేస్లో అయితే మంచి మంచి రాళ్ళ కుప్పలు, రాళ్ళ దిన్నెలు అయితే ఉన్నాయన్నమాట. అసలు సన్న సన్నగా అసలు ఎట్లా ఉన్నాయంటే పొయ్యి అసలు ఒక క్రిస్టల్స్, వజ్రాలు, పాల వంచరాలు, అలాగే ఇట్లాంటి మంచి మంచి స్టోన్స్ మీద పోయి పడ్డట్టే ఉంది. అట్లాంటి రాళ్ళు కనపడ్డట్టుగా ఉన్నాయన్నమాట. అసలు చూడండి ఎట్లా ఉన్నాయో, ఆరబోసినట్టుగా ఉన్నాయి అసలు రాళ్ళు అయితే. నేను నడుచుకుంటూ వెళ్ళిపోతూనే ఉన్నా, అసలు కొన్ని రాళ్ళు కనపడతా ఉన్నాయి. ఊరు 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 ఎలా ఉన్నాయో చూడండి. నడుచుకుంటూ వెళ్ళిపోతూనే ఉన్నా, మంచి మంచి స్టోన్స్ అయితే కనపడతా ఉన్నాయి. చూద్దాం, ఇలాంటివి స్టోన్స్ రాయి దొరికిందంటే మాత్రం అసలు చిన్న సైజు రాళ్ళు అయితే దొరకట్లేదు, మంచి పెద్ద పెద్ద సైజు రాళ్ళు అయితే దొరుకుతున్నాయి. చూడాలి, ఈ ప్లేస్ అయితే చాలా చాలా జాగ్రత్తగా అయితే వెతుకుదాం. ఒక పక్క నుంచి నిదానంగా అసలు వెతుకుదాం. అబ్బో, అసలు ఏంది రాళ్ళు అసలు ఈ రకంగా మెరుస్తున్నాయి.
అసలు ఎక్కడ కూర్చుందామా, ఏడ ఎత్తుకుదామా, ఎక్కడి నుంచి మొదలు పెట్టాలో కూడా అర్థం కావట్లేదు అనమాట. అట్లాంటి రాళ్ళు కనబడుతున్నాయి ఈ ప్లేస్లో అయితే. సో చూడండి ఎలా ఉంది ఇది రాయి. అబ్బో, ఏంది ఈ రాయి అసలు, అన్ని బద్ద ముక్క రాళ్ళు. చాలా నిదానంగా జాగ్రత్తగా అయితే ఎతకాలి. అసలు అబ్బో, అన్నీ వైట్ కలర్లోనే, LC colour, white, white LC, ఎక్కువగా వైట్లోనే కనపడుతున్నాయి అసలు. ఆడ కూర్చుంటే అక్కడ అసలు కుప్పలు కుప్పలుగా కనపడుతూనే ఉన్నాయి రాళ్ళన్నీ కూడా. ఇట్లాంటి రాళ్ళు వెతుకుతున్నప్పుడు చాలా జాగ్రత్తగా వెతకాలి, ఎందుకంటే దగ్గర దగ్గరగా దొరుకుతున్నాయి కాబట్టి క్రిస్టల్స్. వీటిల్లో ఖచ్చితంగా వజ్రాలు దొరికే అవకాశం ఖచ్చితంగా అయితే ఉంటుందన్నమాట. చాలా జాగ్రత్తగా చూడండి, రాయి వెతుకుతూనే ఉన్నా, చూస్తూనే ఉన్నా ఇంకో రాయి దొరుకుతుంది. అసలు ఇవన్నీ కూడా అసలు రాళ్ళు చూడండి ఎలా ఉన్నాయో, కుప్పలు కుప్పలుగా ఆరబోసినట్టుగా ఉన్నాయి. ఇలాంటి రాళ్ళు వెతుకుతున్నప్పుడు మాత్రం చాలా చాలా జాగ్రత్తగా వెతకాలి. ఊహూహూ. ఆ గీతలు చూడండి ఎలా ఉన్నాయో. ఆ గీతలు ఒక్కసారి వజ్రం మీద కూడా ఉంటాయి అట్లాంటి గీతలు. ఊరి నాయన, అసలు ఏడ చూడండి, ఏంది రాళ్ళు, అన్ని రాళ్ళు దొరుకుతున్నాయి మనకి, వజ్రం తప్ప.
మామూలుగా లేదు రాయి. చూడాలి, చాలా చాలా జాగ్రత్తగా ఎతకాలి ఈ ఏరియా. అసలు ఈ ఏరియా చూస్తుంటే వదిలిపెట్ట బుద్ధి కావట్లేదు. అసలు ఏందిరా నాయన, ఎంతసేపు ఉంది ఈ ఏరియా అనిపిస్తుంది. ఏంది ఇది అసలు, ఈ రాళ్ళు ఏంది, ఈ కథ ఏంది, మైండ్ పోతుంది అసలు. అసలు చాలా రోజుల తర్వాత కొత్త ప్లేస్కి అయితే రావడం జరిగింది. కొత్త ప్లేస్లో కూడా అసలు పేలిపోయే ఏరియా అనమాట. అసలు ఇలాంటి ప్లేస్ని ఎప్పుడూ నేనైతే చూడలేదు. ఇలాంటి ప్లేసు ఇంతసేటు రాళ్ళు దొరకటం, ఇంతసేటు క్రిస్టల్స్ కానీ, ఇంతసేటు పాల్వంచ రాళ్ళు కానీ ఇంతసేటు కనిపించటం. ఇలాంటి రాళ్ళు ఇలాంటి ఏరియాకి వచ్చినప్పుడే నిదానంగా చాలా జాగ్రత్తగా అయితే వెతకాలి. చూస్తూనే ఉండండి. మరొక కొత్త వీడియోతో మరలా మనం కలుసుకుందాం.